హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. సో ఈ vlog వచ్చేసి మార్నింగ్ స్టార్ట్ చేశాను, అందుకే గుడ్ మార్నింగ్ చెప్పాను. సో నైట్ వర్షం పడుతుందేమో అని ఆ బట్టలన్నీ కూడా అలాగా కింద ఆరేసుకున్నాను అనమాట, మిషన్లో వేసినవన్నీ. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసేసానండి. ఇది వచ్చేసి వినాయక చవితి ముందు రోజు vlog అండి. సో vlog అంతా కూడా చూడండి. ఈ రోజు అయితే మన బిజినెస్ కోసం తీసుకున్న కలెక్షన్ని కూడా మీతోటి ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సో వీడియో చూస్తూ ఉండండి. ఇంకా పిల్లలిద్దరూ కూడా బాయ్ చెప్పేసి అదిగోండి మెట్లు దిగిపోతున్నారు. నెక్స్ట్ డే వినాయక చవితి కదండి, ఇంకా ఇల్లు దులుపుకోవడము, క్లీన్ చేసుకోవడం ఇవన్నీ పనులు ఉన్నాయి. అలాగే బట్టలు అవి బోల్డ్ మడతలు పెట్టుకోవడం, వేటి ప్లేస్లో అవి సర్దడం, ఇంకా నెక్స్ట్ అయితే శారీస్ అవి తీసుకొచ్చాను కదా, ఆ స్టాక్ ఒక ప్లేస్ చూడటము, ఇంకా బీరువాస్ అవి మొత్తం జరిపేసి వెనకాలంతా తుడిచి ఇలా చాలా పని అయితే చేసుకున్నాం అనమాట. నేను మా హస్బెండ్ కూడా పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇక్కడ నేనైతే గోంగూర ఆరబెడుతున్నానండి. అత్తయ్య గారు పొద్దున్న వీధిలో గోంగూర వస్తే గోంగూర తీసుకున్నారనమాట. సో పచ్చడి చేద్దామని చెప్పేసి కడిగేసి ఇలా ఆరబెట్టేశాను. జస్ట్ ఒక 2-3 డేస్లో ఫినిష్ చేస్తాం కాబట్టి పెద్దగా ఎండిపోవాల్సి, అదే ఎండలో బాగా ఆరిపోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఫ్యాన్ కింద అయితే నేను తడిపోయేదాకా ఆరబెట్టేసుకున్నానండి జస్ట్. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ దాకా మెంతులు తీసుకుని వాటిని అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. అంటే నేను పచ్చడి ఎలా చేస్తున్నా గోంగూర పచ్చడి అనేది మీకు షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇలా చేసేవాళ్ళు ఇలా చేస్తారు లేదు చెప్పండి ప్రాసెస్ చూసి. ఒకవేళ ట్రై చేయకపోతే ట్రై చేయండి. నేనైతే ఎండుమిర్చి ఓన్లీ వేస్ట్ చేస్తున్నా, అది కూడా పెద్ద కారంగా చేయట్లేదండి, నార్మల్ మీడియం కారంలో చేస్తున్నాను. మీ కారాన్ని బట్టి మీరు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎండుమిర్చితో పాటు రెండు కూడా వేసుకుని కూడా చేసుకోవచ్చు ఈ పచ్చడి అయితే. తర్వాత ఇదిగోండి ఆయిల్, గానుగ నూనె తీసుకున్నా, లేదంటే వేరుశనగ నూనె కానీ తీసుకోవాలి, అప్పుడు మనకు పచ్చళ్ళకి టేస్ట్ ఉంటుంది. అలాగే ఇప్పుడు గోంగూర మొత్తం ఇందులో వేసేసుకుని ఈ ప్యాన్లోకి, ఈ మూకుడులోకి మంచిగా అయితే కుక్ చేసేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇది మనకి వేడి తగిలితే చాలు కదండి. గోంగూర ఆకుకూరలు ఏవైనా సరే ఇట్టే మగ్గిపోతాయి, మనకి పాత్ర సరిపోకపోయినా పర్వాలేదు, అందుకనేసి వెంటనే సరిపోద్ది 1 మినిట్లో. ఇప్పుడు ఈ గోంగూరలోకి కొంచెం పసుపు వేసేసానండి. పసుపు వేసేసి జస్ట్ అలా మిక్స్ చేసేస్తున్నా. పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ వేస్తాను, అందుకే ఇప్పుడు సాల్ట్ అయితే వేయలేదు. జస్ట్ ఇలా మిక్స్ చేసుకుంటే చూసారా భలే అనిపిస్తుంది అండి, సాటిస్ఫైయింగ్గా. వెంటనే దగ్గర పడిపోద్ది కదా గోంగూర కలిపేటప్పుడు, అదే ఆకుకూరలు మనం కలిపేటప్పుడు. చాలామంది అడుగుతారు, అక్క ఫుల్ డే వీడియోస్ తీయక్క, ఫుల్ డే వ్లాగ్స్ పెట్టు అని చెప్పేసి. మ్యాక్సిమం ఈరోజు ఫుల్ డే వ్లాగ్ అయితే పెట్టడానికి ట్రై చేస్తున్నానండి. అండ్ నేను ఈ కడాయి వచ్చేసి ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్నాను, మీ అందరికీ తెలుసు కదా, చాలా బాగుందండి నిజంగా క్వాలిటీ వైజ్ అయితే. నా కూపన్ కోడ్ క్యాపిటల్ లెటర్స్లో SIRISHA Sirisha అని టైప్ చేయడం వల్ల మీకు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా సరే, కడాయి కావచ్చు, ప్యాన్ కావచ్చు, లేదంటే ఇంకేమైనా బిర్యానీ పాట్స్ కావచ్చు, మంచి మంచి ప్రైజెస్కి మీకు లైఫ్ లాంగ్ యూస్ చేసుకోవచ్చండి. ఇవి ఒకసారి ఇన్వెస్ట్ చేసుకుంటే అవైలబుల్గా ఉంటాయి. క్యాపిటల్ లెటర్స్లో SIRISHA Sirisha అని కూపన్ కోడ్ ఇవ్వడం వల్ల మీకు 12% ఎక్స్ట్రా డిస్కౌంట్ ఉంటుంది. నేను మీకు కామెంట్ సెక్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను ఇండస్ వ్యాలీ వాళ్ళది. అండ్ ఇక్కడ చూడండి, వెల్లుల్లిపాయలు అయితే ఒలిచేసుకుని రెడీగా పెట్టుకున్నాను పచ్చడి కోసం. మనకి గోంగూర పచ్చడికి ఎక్కువగా వెల్లుల్లిపాయ చాలా బాగుంటుందండి. అండ్ ఉల్లిపాయ అయితే మనము పచ్చడి తినేటప్పుడు కాంబినేషన్గా అంటే నంచుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. సో ఇంకా పచ్చడి అయితే దగ్గర పడుతుంది. ఇది బాగా దగ్గరగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. దాంట్లోకి ఆవాలు మెంతులు ఫ్రై చేసి పెట్టినవి అలాగే ఎండుమిర్చి వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. అయితే నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేసేసాను. ఏంటంటే ఈ పచ్చడి తీసుకెళ్ళిపోయి ఈ మిక్సీ జార్లో డైరెక్ట్ వేసేసాను అనమాట. ఇవంటే ఈ ఆవాలు అవి మిక్సీ పట్టకుండానే వేసేసాను. అప్పుడు ఏం చేశానంటే పైన ఉన్న పచ్చడి మొత్తం గోంగూరను మళ్ళీ తీసేసి కొంచెం గోంగూర అలాగే ఉండిపోద్ది లాస్ట్లో, బాగా ఇంకా మెత్తగా పేస్ట్ అయిపోయే వరకు గ్రైండ్ చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే పౌడర్ చేసేసుకుంటే మనకు మంచిగా కలిసిపోతుంది, లేదంటే కొంచెం ఎక్కువగా గ్రైండ్ చేసుకోవాలి. కానీ ఒక్కోసారి నలగవు కూడా అండి, అందుకే ముందు పౌడర్ చేసుకోవాలి మర్చిపోకుండాను. చూసారా ఎలా వేసేసాను, అయ్యో ఇలా చేశాను ఏంట్రా బాబు అని పైన పైన గోంగూర అంతా పక్కకు తీసేసి అప్పుడు మళ్ళీ మొత్తం పేస్ట్ లాగా ఆవాలు అవి పౌడర్ పట్టుకుని అప్పుడు మళ్ళీ గోంగూర యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు మూకుడు పెట్టేసుకుని దాంట్లో అయితే కొంచెం మళ్ళీ గానుగ నూనె తీసుకుని ఇది వెల్లుల్లిపాయలు వేసేసుకుని ఇంగువ కూడా వేసి మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకుని ఇందాక మనం మిక్సీ జార్లో పట్టుకుంటున్నాం కదా పచ్చడి, అందులో యాడ్ చేసుకోవాలి. కొన్ని ఆవాలు కూడా వేసుకోవచ్చు పైన పోపు కింద, బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇందులో నేను కొన్ని వెల్లుల్లిపాయలు అయితే తీసి మిక్సీ జార్లో వేస్తున్నా. అసలు వినాయక చవితి ముందు రోజు నిజంగా చాలా స్ట్రెయిన్ అయిపోయానండి. ఒక పక్కన ఇంట్లో పని డైలీ చేసుకునే పని ఉంటుంది, ఇంకొక పక్కన ఏంటంటే క్లీనింగ్ పండగ క్లీనింగ్ ఏదో చేశాను అనమాట. మాకు వీలైనట్టు మేము చేసేసుకున్నాము, చేసాం. మా హస్బెండ్ కూడా కొంచెం హెల్ప్ చేశారు. అంటే డే అంతా చేయలేదు, ఒక మార్నింగ్ చేసినప్పుడు కాసేపు హెల్ప్ చేశారనమాట పిల్లలు వెళ్ళిన తర్వాత. సో డే అంతా నాకు ఏవో ఒక పనులు అనమాట, వీడియో షూటింగ్, ఎడిటింగ్, మళ్ళీ శారీస్ తెచ్చి తీసుకొచ్చాను కదా దాని పని, ఇవన్నీ కూడా నాకు చాలా అంటే చాలా అసలు ఖాళీ లేదండి. మళ్ళీ బయటికి వెళ్ళి సామాన్లు తెచ్చుకోవడం, పండగకి పూజకి కావాల్సిన సామాన్లు, అసలు నిజంగా ఒక్క అరగంట కూడా కూర్చున్నట్టు అయితే అనిపించలేదు నాకు మార్నింగ్ నుండి. ఇంకా కొన్ని వెల్లుల్లిపాయలు ఇందులో వేసుకుని సాల్ట్ కూడా వేసుకుని ఇదైతే మిక్సీ పట్టేసుకున్నాను. సో చూసారా పచ్చడి చక్కగా మిక్సీ పట్టేసుకున్నా. వినాయక చవితి రోజు మొదలు పెట్టబోయే మన బిజినెస్ మంచిగా జరగాలని మీరు కూడా బ్లెస్ చేయండి. సో లైఫ్లో మొదటిసారి బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. కొంచెం టెన్షన్గానే ఉంది ఎలా జరుగుతుందో ఏంటని చెప్పేసి, బట్ ఇంకా దేవుడి మీదే భారం, మనకి సెట్ అవుతుంది అనిపిస్తే మంచిగా జరుగుతుంది, ఇంకా అలా అనుకుని మొదలు పెట్టడమేనండి. సో గోంగూర మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇంగువ వెల్లుల్లి ఫ్రై చేసిన నూనెలో వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంతేనండి, గోంగూర పచ్చడి కంప్లీట్ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో ఆనియన్స్ కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. చాలామంది ఆనియన్ని కొంచెం పెద్ద ముక్కలుగా చేసేసి ఇందులో కలిపేసుకుంటారు, అంటే అప్పటికప్పుడు తినేస్తాం అనేవాళ్ళు. నిల్వ ఉంచుకోవాలనుకుంటే ఉంచుకోవచ్చు. సో మేమైతే ఇప్పుడు కొంచెం సగం అత్తయ్య గారికి ఇచ్చేసి సగం మేము ఆ రోజే తినేసాం అనమాట, 2 పూటలు తినేసాము.
ఇంకా అన్నంలో గోంగూర పచ్చడి వేసుకుని, ఇప్పుడు అన్నం అంత వేడిగా ఏం లేదండి, ఎందుకంటే పిల్లల కోసం ముందే వండేస్తాను కదా, ముందే పెట్టేశాను కుక్కర్. మేము తినేసరికి లేట్ అయింది. ఇంకా ఆనియన్ ముక్కలతో వీటిని అయితే దీన్ని అయితే తింటున్నాను. నాకైతే చాలా చాలా నచ్చిందండి గోంగూర పచ్చడి. మీలో ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి, మర్చిపోవద్దు. సో ఓకేనా.
హాయ్ అండి, స్టాక్ వచ్చిందని ఆల్రెడీ మీకు చెప్పాను కదా, నేను శారీ బిజినెస్ స్టార్ట్ చేశానని చెప్పేసి. సో ఇవన్నీ కూడా సర్దుతున్నాను అనమాట. ఈ రోజు అయితే మీతోటి మన కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. సో ఇక్కడైతే పెడుతున్నాను, కొంచెం లైట్ ఇక్కడ ఇబ్బందిగా ఉంది. సో మా హస్బెండ్ అయితే ఇలా ఇక్కడ ఒక టేబుల్ అరేంజ్ చేశారనమాట, ఒక సైడ్కి ఉంటాయి కదా అన్నీ అని చెప్పేసి. మీతోటైతే ఈరోజు నేను మన కలెక్షన్ ఎలా ఉంటుంది అని అయితే నేను కొన్ని షేర్ చేస్తానండి, అన్నీ కాదు కొన్ని షేర్ చేస్తాను. మా శ్రీయాంశి పాప కూడా హెల్ప్ చేస్తుంది. వద్దు శ్రీయాంశి, నేను చేసుకుంటా కదా. అయితే ఇంక నుంచి నేను కనీసం రోజుకొక ఒకటో రెండో మోడల్ శారీస్ అయితే మన ఛానల్లో షేర్ చేస్తూ ఉంటానండి. ప్రజెంట్ అయితే మనము శారీస్ పెట్టాము. ఇంకా నేను వేరే వేరే అంటే లైక్ డ్రెస్సెస్ కానివ్వండి, ఇంకా క్లాతింగ్లో ఇంకా డిఫరెంట్ టైప్స్ కూడా నేను తీసుకొస్తాను మీ సపోర్ట్ని బట్టి అనమాట. అన్నీ కూడా నాకైతే ఎలాంటివి నచ్చుతాయి, పర్సనల్గా నేనైతే ఎలాంటివి తీసుకుంటాను, క్వాలిటీ కానీ అన్నీ చూసుకుని జాగ్రత్తగా నేను చెక్ చేసుకుని అయితే స్టాక్ అయితే తీసుకున్నానండి. సో మీరు చూద్దరు కానీ ఇవన్నీ కూడా ముందు ఇలా లైన్గా పెట్టేసుకుంటున్నా. ఇలా టేబుల్ మీద పెట్టడం వల్ల ఎక్కువ ప్లేస్ అయితే ఆక్యుపై చేయలేదు. మా హస్బెండ్ అయితే ఐడియా అయితే బాగుంది. సో ఇది మన స్టాక్ అయితే. సో ముందు ఏ సారీస్ చూపిద్దాము, ఇవా లేక ఇవా ఇవా ఏంటి? సో ఇప్పుడైతే మీకు ఈ సారీస్ చూపించబోతున్నానండి. ఈ వినాయక చవితి సందర్భంగా ఈ సారీస్ అయితే చూపించబోతున్నాను అనమాట. యాక్చువల్గా ఆ వినాయకుడు ఆశీస్సులు కావాలని చెప్పేసి నేను స్టాక్ తీసుకొచ్చి 3 డేస్ అయింది. 3 డేస్ అయినా సరే వినాయక చవితి కోసం అయితే నేను ఆగానండి. ఈ వ్లాగ్ అయితే మీకు కరెక్ట్గా వినాయక చవితి రోజే రావాలి అని చెప్పేసి వినాయక చవితి ముందు రోజు షూట్ చేస్తున్నాను. మీకు రేపైతే ఈ వ్లాగ్ వచ్చేస్తుంది. సో పదండి ఈ సారీస్ మనం చూద్దాము.
ఈ సారీస్ చూసిన తర్వాత మిగతా వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. వినాయక చవితి షాపింగ్ చూపిస్తా.
మన బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత నేను మీతో షేర్ చేయబోయే ఫస్ట్ శారీ అండి ఇది. ఇందులో అయితే 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు కలర్స్ అనేవి చూపిస్తాను రండి. కలర్ కాంబినేషన్స్ అయితే నాకు నిజంగా ఒక దాని మించి ఒకటి నచ్చేయండి. ఇది చూపించిన తర్వాత మీకు మిగతా కూడా నేను షేర్ చేసుకుంటాను, ప్రైస్ కూడా చెప్తాను. సో చూడండి ముందైతే.
ఇది చూసారా అసలు ఈ బ్లౌజ్ ఎంత బాగుందో నిజంగా. ఫుల్ వర్క్ బ్లౌజ్ అండి ఇది. మీకు ఇది ఒక లావెండర్ కలర్ టైప్, ఒక లైట్ బ్రింజాల్ కలర్ టైప్ లో వచ్చింది. చాలా బాగుంది. ఫుల్ వర్క్ వచ్చింది అనమాట. గోల్డ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. గోల్డ్ కలర్ మీకు స్టోన్స్ కూడా వచ్చాయి. అండ్ మధ్యలో మనకి మళ్ళీ లావెండర్ కలర్ తోటి లోటస్ మీద వర్క్ వచ్చింది అనమాట. చాలా బాగుందండి నిజంగా బ్లౌజ్ అయితే మాత్రం. ఫుల్ వర్క్ వస్తుంది, అంటే హ్యాండ్ ఫుల్గా వర్క్ వస్తుంది. మీకు ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు. కింద అయితే కట్ వర్క్ వస్తుంది అనమాట. మొత్తం అన్ని ఒకే టైప్, కలర్స్ అయితే వేరనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే మంచిగా ఉన్నాయి, మంచి రిచ్ లుక్ ఇస్తాయి. సో ఇక్కడ మొత్తం కట్ వర్క్ అయితే వస్తుందండి. ఇప్పుడు శారీ చూపిస్తాను. జస్ట్ నార్మల్గా కొంచెం ఓపెన్ చేస్తున్నా. సో చూసారు కదా, శారీ అయితే మాత్రం ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి అసలు. లైట్ వెయిట్, మరీ హెవీ వెయిట్ ఉండదండి, లైట్ వెయిట్గా ఉంటుంది శారీ అయితే. అండ్ మనకి బిగ్ బార్డర్ వస్తుంది శారీకి. ఈ బిగ్ బార్డర్ శారీస్ అయితే ఇప్పుడు చాలా మందికి నచ్చుతున్నాయి కదా. ఇదైతే మనకి బర్బరీ సిల్క్ వస్తుందండి. శారీ అయితే బర్బరీ సిల్క్ వస్తుంది. మీకు ఇంకా 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ కూడా మంచి ప్రైస్కి అయితే ఇస్తానండి, చెప్తాను. సో సాఫ్ట్గా ఉందండి మెటీరియల్ అయితే మాత్రం. ఇక్కడ అంచు చూడండి, ఇది ఎలాంటి స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకైనా సరే సెట్ అయిపోతుందండి, చాలా బాగుంటుంది. అండ్ కలర్ కూడా మంచి ఇంగ్లీష్ కలర్స్ టైప్లో అయితే ఉన్నాయండి శారీస్ అయితే కాంబినేషన్స్. సో బర్బరీ సిల్క్ వస్తుందండి. మనము వేరే కలర్స్ కూడా చూద్దాము రండి. ఇందులో 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పాను కదా. ఇంకోండి సెకండ్ కలర్ చూడండి, మంచి ఒక సీ బ్లూ కలర్ టైప్లో ఉందండి. ఇది బ్లౌజు, వర్క్ బ్లౌజ్ అనమాట. చాలా బాగుంది. మనం ఏదైనా ఫంక్షన్స్కి, పార్టీస్కి అలాంటప్పుడు మనం వేసుకుంటే మంచి అట్రాక్షన్గా కనిపిస్తాము. అదే విధంగా అఫీషియల్గా కట్టుకోవాలి, అఫీషియల్గా కనబడాలి అనుకున్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి, అన్ని స్కిన్ టోన్స్ వాళ్ళకి కూడా. ఈ సారీస్ ప్రైస్ వచ్చేసి ఏంటంటే మనకి 1299 రూపీస్ పడుతుందండి. మంచి big border saris, Burberry silk వస్తుంది, చాలా రిచ్ లుక్ ఉంటాయి, ఫుల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. మనకు ఓన్లీ 1299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. 1299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది అనమాట. సో నేను మీకు స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తానండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాను. వాట్సాప్లో అయితే నాకు మెసేజ్ చేసేయండి. మీతోటి ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోండి. మీకు ఇంకా ఏమైనా మోడల్స్ కావాలన్నా సరే నేను షేర్ చేస్తాను. అండ్ ఇంకొకటి, నేను ఇప్పటి నుంచి డైలీ అయితే నా దగ్గర ఉన్న మోడల్స్ మీకు యూట్యూబ్లో, అదే ఇన్స్టాగ్రామ్ కొత్త అకౌంట్ కూడా పెడదాం అనుకుంటున్నా, మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇది ఒక మంచి బేబీ పింక్ టైప్ అనమాట. ఒక 2-3 కలర్స్ మిక్స్ అయినట్టుగా ఒక మంచి కలర్ లాగా అయితే ఉందండి. మంచి ఫ్లోరల్ ప్యాటర్న్లో ఉందన్నమాట. చాలా బాగుంది ఇది. సో చూసారా, అంచు కూడా చాలా బాగుంది. కట్టుకుంటే సూపర్ ఉంటుందండి. ఇలా చూపిస్తుంటే నాకు తెలియట్లేదు కానీ ఒకసారి కడితే ఊహించుకోండి మీరు. మంచిగా ఇలా బ్లౌజ్ అయితే ఎల్బో హ్యాండ్స్ పెట్టి కుట్టించుకుని, సో ఈ శారీ మంచిగా కట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఫంక్షన్స్కి వాటికి వెళ్ళటానికి అండ్ ఏదైనా ఎక్కడికైనా ఒక అఫీషియల్ లుక్లో మీరు శారీ కట్టుకున్నప్పుడు కనిపించాలన్నా చాలా బాగుంటుందండి ఈ శారీ కూడా. స్మూత్ మెటీరియల్ ఉందండి శారీ అయితే మాత్రం.
సో మిగతా కలర్స్ కూడా చూద్దాము. శారీ వచ్చేసి 1299 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. 1299 రూపీస్. మీకు కావాలంటే బుక్ చేసుకోండి. సో మంచి శారీ అండి నిజంగా. ఇంకా చాలా మోడల్స్ అయితే నేను తెప్పించాను, అంటే ప్రస్తుతం అయితే మడతలు పెట్టుకుంటాను, ఇప్పుడు వీడియోలో పెట్టడానికి అవ్వదు. సో మళ్ళీ నీట్గా అయితే పెట్టేసి బాక్స్లో పెట్టాలి కదా, సో అందుకనేసి ఇంకా మిగతావేమి ఇప్పట్లేదండి, జస్ట్ 2 ఇప్పాను కదా, మిగతా 2 నార్మల్గా చూపిస్తాను. ఇది ఒక కలర్ అండి, ఇది మనకి మెరూన్ కలర్ టైప్ వస్తుంది అనమాట. బ్లౌజ్ మెరూన్ వస్తుంది ఇలా చూసారా, చాలా బాగుంది. ఇది కూడా కట్ వర్క్ వస్తుందండి కింద మనకి ఇలాగా. ఇప్పుడు కట్ వర్క్ మనకి మంచి ట్రెండ్లో ఉంది కదా, బ్లౌజ్కి అయితే కట్ వర్క్ వస్తుంది కింద. మీరు పెద్దగా బ్లౌజ్ అయితే మోడల్స్ కూడా పెట్టించాల్సిన అవసరం కూడా లేదండి, ఎందుకంటే ఇంత వర్క్ వచ్చింది. మీరు ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకుని నీట్గా నెక్ ఏదో ఒకటి సెట్ చేసుకుని మీకు నచ్చినట్టుగా కుట్టించేసుకుంటే సరిపోద్దండి. చాలా మంచి లుక్ అయితే వస్తుంది మీకు. నేను చూపిస్తున్న కలర్స్లో మీకు ఏం కావాలన్నా సరే నాకు స్క్రీన్ షాట్ పెట్టేస్తే స్క్రీన్ షాట్ పెట్టండి, లేదంటే మీకు శారీస్ ఫొటోస్ కావాలి మళ్ళీ 4 అంటే నాకు మెసేజ్ చేస్తే నేను మీకు పెడతాను. ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కూడా బ్యూటిఫుల్ కలర్ అండి నిజంగా. అంటే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి, ఒకటే కలర్ కాదు. ఫొటోస్ ఉన్నాయండి ఈ శారీస్కి అయితే, ప్రతి శారీకి మనకి ఫొటోస్ అయితే ఇచ్చారు కానీ కొన్నిటికి ఇవ్వలేదు. సో ఫొటోస్లో కన్నా మనకి బయట ఈ ఫొటోస్లో పెద్దగా ఆనట్లేదండి శారీ అయితే. మీకు ఫోన్లో కూడా ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ శారీ మాత్రం బయట అయితే మాత్రం నిజంగా చాలా మంచి కలర్ కాంబినేషన్స్తో చాలా బాగుంది. సో ఇది ఒక లైట్ లావెండర్ కలర్ టైప్లో ఉంటుందండి, గ్రీన్ అండ్ లావెండర్ కలర్ కాంబినేషన్లో. ఇది కూడా మనకి ఒకే కలర్ అని చెప్పలేమండి, 2-3 మిక్స్డ్ షేడ్స్ అనమాట. లావెండర్లోనే లైట్గా డార్క్ అలా 2-3 షేడ్స్ మనకి మిక్స్ అయిపోయి వస్తున్నాయి అనమాట ఈ శారీస్ అయితే. దీనిపైన మళ్ళీ ఫ్లోరల్ ప్రింట్ లాగా వస్తుంది, గోల్డ్ ప్రింట్ లాగా, ఫ్లోరల్ ప్రింట్ లాగా, సారీ ప్రింట్ లాగా వస్తుంది అనమాట.
సో మీకు ఈ 4 కలర్స్లో ఏది నచ్చినా సరే నాకు నేను స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, నాకు మెసేజ్ చేయండి. అలాగే ప్రైస్ వచ్చేసి 1299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకెందుకు ఆలస్యం, నచ్చింది తీసేసుకోండి. ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి నా దగ్గర చాలా. ఇప్పుడు మేమైతే బయటకు వెళ్తున్నామండి. అంటే నెక్స్ట్ డే వినాయక చవితి కదా, సో కావాల్సిన పూజ సామాన్లు ఇవన్నీ కూడా తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాము. అయితే వినాయక చవితికి భలే హడావిడిగా ఉంటుంది కదండి. చిన్నప్పుడైతే మాకు వినాయక చవితికి కానీ లేదంటే దివాళీకి కానీ షాపింగ్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం అండి. ఫుల్గా చాలా సర్దుకున్నాం ఇల్లంతా మధ్యాహ్నం, అన్ని కొన్ని బయట పెట్టుకుని అవన్నీ సర్దుకున్నాం అనమాట. ఇంకా సగంలో ఆగిపోయింది, మళ్ళీ ఇంటికి వెళ్ళాక చూసుకోవాలి మిగతా పని. సో ఇక్కడైతే వెలక్కాయలు, సీతాఫలకాయలు, మారేడుకాయలు ఒక్కొక్కటి కూడా ఒక 25 రూపీస్, 35 రూపీస్, ఒకళ్ళకి మించిన ఒకళ్ళ రేట్లు అయితే చెప్పేస్తున్నారండి. ఈ కాయలు అయితే 20లు, 30లు, 40లు కూడా కొన్ని చెప్తున్నారంటే సైజుని బట్టి కూడా కొన్ని చోట్ల అయితే చెప్తున్నారనమాట. సో అలా అయితే మేము మొత్తానికి తీసుకుంటున్నాము. ఇక్కడ మాకు అండ్ అమ్మ వాళ్ళకు కూడా తీసుకుంటున్నాము. ఈసారి అయితే పూజ అత్తయ్య గారు నేను కలిసి చేసుకుంటామండి. మా హస్బెండ్కి కుదరదని చెప్పారనమాట. సర్లే ఇంకా లాస్ట్ టైం కూడా ఆయన కుదరలేదు, ఇంకా ఈసారి కూడా కుదరదని చెప్పేసి అన్నారు. పూజ vlog అయితే రేపు షేర్ చేస్తాను చూడండి. అండ్ ఇక్కడ మేమైతే వెలకాయలు తీసుకున్నాను, అలాగే సీతాఫలకాయలు, ఇంకా మారేడుకాయలు, ఇక్కడ నారింజకాయలు కూడా ఉన్నాయి. తర్వాత జామకాయలు కూడా తీసుకున్నాము. ఇంకా మొక్కజొన్న పత్తులు, యాపిల్స్ తీసుకున్నాం పాలవెల్లికి కట్టడానికి సింపుల్గా. ఇంకా గ్రేప్స్ కట్టుకోవచ్చు, చాలా రకాలు. కమలకాయలు దొరకలేదండి, ఇక్కడ కొన్ని ఉన్నాయి కానీ చాలా ప్రైస్ ఎక్కువ వర్త్ అనిపించలేదు మాకు, అందుకే తీసుకోలేదన్నమాట కమలకాయలు. ఇంకెక్కడ మళ్ళీ కనిపించలేదు. సో మట్టి బొమ్మలు యాక్చువల్గా మేము ఫస్ట్ నుంచి కూడా రంగు బొమ్మ పెడతామండి. చాలామంది మట్టి బొమ్మ పెట్టండి ఎన్విరాన్మెంట్ కోసం అంటున్నారు, కానీ ఇంకా ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి మేము రంగు బొమ్మ తీసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ అమ్మమ్మకి అయితే మట్టి బొమ్మ అలవాటు, అమ్మమ్మ ఒక మట్టి బొమ్మ తీసుకురమ్మని చెప్పేసి అమ్మమ్మకి మాత్రం మట్టి బొమ్మ తీసుకున్నాము. ఫస్ట్ నుంచి అలవాటైన ప్రకారం అందరూ తీసుకుంటారు కదా, మేము అదే విధంగా తీసేసుకున్నాం. అలానే పెద్ద పెద్ద బొమ్మలు తీసుకోం కదా, ఎలాగో చిన్న బొమ్మే కాబట్టి. ఇక్కడ పెద్ద పెద్ద బొమ్మలు అయితే చాలా నచ్చేసాయండి నాకైతే. బట్ కాస్ట్ మాత్రం అసలు మామూలుగా చెప్పట్లేదండి, నిజంగా చాలా కాస్ట్లు ఉన్నాయి బొమ్మలన్నీ కూడా. ఇంకా మేము తీసుకోవాల్సిన బొమ్మలు మేము తీసేసుకున్నాము. సో అక్కడ ఒక బొమ్మ తీసుకున్నాము ఇప్పుడు చూపించిన చోట. అంటే మా హస్బెండ్కి ఫేసులు కొన్ని యాంగ్రీగా కనబడడం అలా అంత నచ్చలేదనమాట. ఒక బొమ్మే అంటే చిన్న సైజ్ బొమ్మల్లో. సో ఒక బొమ్మే తీసుకున్నాము. ఇంకా ఇంకొక చోట అమ్మ వాళ్ళకైతే ఇంకో చోట తీసుకున్నాము. ఇంకా సామాన్లు అన్నీ తీసేసుకుని మామిడాకులు, పత్రి, ఇలా కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకుని ఇంటికి వచ్చేసాం. ఇంకా ఇల్లంతా కూడా మా హస్బెండ్ అయితే అక్కడక్కడ మామిడాకులు అయితే పెట్టేస్తున్నారు. సో ఈ వినాయక చవితి నుండి మీరు ఏమైతే కోరుకుంటున్నారో అవన్నీ మంచి మంచి కోసం మీరు ఏమైతే కోరుకున్నారో అవన్నీ కూడా జరగాలి, అందరూ బాగా సక్సెస్ అవ్వాలనేసి నేను కూడా అయితే కోరుకుంటున్నా. అండ్ మామిడాకులు అయితే పెడుతున్నారండి. యాక్చువల్గా మామిడాకులు మంచిగా కట్టుకుని పెట్టుకోవచ్చు, బట్ ఇంకా సింపుల్గా అయితే పెట్టేసుకుంటున్నామండి. చాలా స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాం నిజంగా మార్నింగ్ నుండి అయితే. నిన్న డబల్ ట్రిపుల్ అయిందనమాట పని, డబల్ కాదు ట్రిపుల్ అయిపోయినట్టు అయిపోయింది. సో ఈ vlog అయితే ఇంతేనండి. ఇంకా మళ్ళీ ఇంకో vlogతో మేము ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా సెలవు. See you soon in the next vlog. Take care. Bye bye.